ఏ ఫ్రెండ్స్ చూడండి, ఇది సూదులు మేము హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి అందజేస్తున్నాం. దాంట్లో రెండు దారాలతో నడిచే సూది, ఇది మెట్ ఇది మెటీరియల్ సంబంధించిన సూది, ఇది ఇది ఒక్క దారంతో నడిచే సూది. దాంతోపాటు ఇలా మెటీరియల్ అనేది మీరు పెట్టుకుని చక్కగా కుట్టవచ్చు సూదులతో. ఈ మెటీరియల్ అనేది ఎక్కడ చెల్ల చదురు అవ్వదు, ఈ సూదుల్లో ఎగరడం అనేది జరగదన్నమాట.
చూడండి, ఈ మెటీరియల్ క్లాత్లో ఏంటంటే ఇలా చక్కగా ఒక్కొక్కటి ఇలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట.
అంటే ఈ
You use అనేది బాగా అవుతుంది my dear friends. ఖచ్చితంగా ఇది మాకు మీకు బాగా యూజ్ అవుతుందని చెప్
మెటీరియల్ క్లాత్లో ప్రతిదీ కూడా మీకు చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా ఒక్కొక్కటి అనేది పూసలు తీసుకోవడానికి, మీకు దారాలు లాక్కుపోవడానికి కాకుండా ఇది హై క్వాలిటీ మె మెటీరియల్ క్లాత్ అనమాట. ఖచ్చితంగా ఈ మెటీరియల్ క్లాత్ కూడా కావాలనుకున్నా మీరు నీట్గా మీరు ఈ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అందజేస్తాం అనమాట. హై క్వాలిటీ ముంబై సూదులతో ఒకే అన్నీ ఒకే దాంట్లో కొరియర్లో వచ్చేస్తాయి మీకు. ఈ మెటీరియల్ క్లాత్ అనేది ఖచ్చితంగా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఇది అనేది చాలా మెటీరియల్ అనేది మీరు ఏ మెటీరియల్ అయినా ఒక పది సంవత్సరాలు అనేది ఈ క్లాత్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి కొంటే అలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక్కొక్కటి అనేది చక్కగా ఇలా తీసుకోండి. ఇది చూడండి, ఇక్కడ ఇక్కడ రెండు పూసలు అనేవి ఇలా తీసుకుని ఇలా అనేది ఒక చమ్కీ తీసుకోండి. తీసుకుని ఇలా అనేది మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు చక్కగా. ఇక్కడ కుట్టడం అనేది ప్రారంభించేయవచ్చు. దీని యొక్క స్పెషాలిటీ అది my dear friends. మీకు అర్థమైంది కదా మెటీరియల్ క్లాత్ గురించి. ఇంకోటి ఏంటంటే మీకు హై క్వాలిటీ ఒక్క కొరియర్లోనే మీకు ఆ మెటీరియల్ క్లాత్ మరియు design papers అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
చూడండి,
దానికి సంబంధించిన design పేపర్ల గురించి సంబంధించిన డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. అవి తక్కువ తక్కువ రేట్లో మీకు సరిపడే మెజర్మెంట్స్ అనమాట. అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో design పేపర్లు అతి తక్కువ ధరలో అందజేస్తున్నాం. కింద వెళ్ళి మీరు కరెక్ట్గా మీరు ఈ డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. రెండో వీడియో అనేది మగ్గం హై క్వాలిటీ మగ్గం frame అనమాట. దాని గురించి కూడా పూర్తి వివరాలు అనేవి చాలా ఈజీగా మీకు ఆ వీడియో అనేది రెండో వీడియో చూస్తే మీకు డిస్క్రిప్షన్లో మీకు అర్థమైపోతుంది. చూడండి, మీకు సూదులు మరియు మెటీరియల్ క్లాత్ అనేది ఒకే కొరియర్ ఛార్జ్లో ఒకే ఒకే సెట్లో ఒకే ప్యాకింగ్లో వచ్చేస్తాయి అన్నమాట. ఖచ్చితంగా design papers కూడా వచ్చేస్తాయి. ఈ మూడు కూడా ఒకే దాంట్లో వచ్చేస్తాయి. ఖచ్చితంగా మీరు ఈ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేము పూర్తి వివరాలు అనేవి పంపిస్తాము. దాని ద్వారా మీరు ఖచ్చితంగా ఈ హై క్వాలిటీ ముంబై సూదులే కాకుండా ఈ మెటీరియల్ క్లాత్ కూడా మరియు design paper కూడా పొందవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, All design papers అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. ఈ వీడియో చూడడం వల్ల మీకు ఈ design papers అనేవి అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో ఈ design papers ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తాము. డిస్క్రిప్షన్లో సెకండ్ వీడియో చూడండి, హై క్వాలిటీ మగ్గం frame అనమాట. ఈ frame అనేది ఏంటంటే టూ ఇన్ వన్, పైన కూర్చుని కుట్టవచ్చు, కింద కూర్చుని కుట్టవచ్చు. ఇది హై క్వాలిటీ అనమాట. దీని మీద పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది. దీని గురించి ఫిట్టింగ్తో సహా పూర్తి వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో రెండో వీడియో చూడండి.
ఫ్రెండ్స్, ఈ సూదులు అనేవి దేని దేనికి యూజ్ అవుతాయి, అసలు ఈ సూదులు అనేవి మగ్గం వర్క్లో దీని యొక్క పాత్ర ఏంటి పూర్తిగా చెప్తాను. ఇవి మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల్లో ఏంటంటే మీకు ఇది ఒక్కసారి చూడండి, నేను చెప్తున్నాను. ఇది రెండు దారాలతో నడిచే సూది అనమాట. సెవెంటీ పర్సెంట్ వర్క్ అనేది ఈ రెండు సూదులతోనే నడుస్తుంది అనమాట. ఇది థర్టీ పర్సెంట్ అనేది మెటీరియల్ వర్క్ ఏదైతే ఉందో అది నడుస్తుంది. ఇది ఒక్క దారంతో నడిచే సూది, అంటే బ్లూ కలర్ మార్కింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ బ్లూ కలర్ మార్కింగ్ ఉందంటే ఇది ఒక్క దారంతో నడిచే సూది. ఇది మెటీరియల్ అనేది చిన్న చిన్న మెటీరియల్ ఒక్క దారంతో కుట్టే వర్కులు, సన్న సన్న వర్కులు చేయవచ్చు. దీంతో మెటీరియల్ అనేది కుట్టవచ్చు, దీంతో రెండు దారాలు కుట్టవచ్చు. మరియు మీరు ఏదైనా లాంగ్ అండ్ షార్ట్ కానీ, అసలు మీరు జరీతో కానీ వర్క్ కానీ చేయాలన్నా కూడా ఈ రెండు దారాలతో నడిచే సూదులు మాత్రమే యూజ్ అవుతాయి.
చూడండి, ఈ రెండు దారాలతో నడిచే సూది అనేది ఎలా నడుస్తుందో అసలు ఏంటో దీని గురించి కుట్టి చూపిస్తాను. చూడండి, ఈ రెండు దారాలతో నడిచే సూదితోనే నేను కుడుతున్నాను అనమాట.
చూడండి,
ఇది రెండు దారాలతో నడిచే సూది అనమాట. ఏదైతే రెండు సూదులు చెప్పాను కదా, ఆ సూదుల్లో ఈ రెండు సూదులు అనేవి ఇలా అన్నమాట. చూసారా, ఇలా అనేది ఈ ఫినిషింగ్ అనేది చాలా ఎక్సలెంట్ అనేది ఈ రెండు దారాల సూదులు అనేవి ఉంటాయన్నమాట. అంటే సూదిలో ఉన్న మీకు స్మూత్నెస్ అనేది అలా ఉంటుంది. ఈ హై క్వాలిటీ ముంబై సూది ఖచ్చితంగా మేము ఈ సూదులు అనేవి అందజేసేటప్పుడు ప్రతిదీ కూడా ఒక సూది అనేది చెక్ చేసి పంపిస్తాం అనమాట. అసలు ఎలా నడుస్తుంది, అసలు ఏంటి దీని పొజిషన్ అంతా మొత్తం ఒకసారి కుట్టి మేము దాన్ని టెస్ట్ చేసిన తర్వాతే మీకు అందజేస్తాం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఈ రెండు దారాలతో నడిచే సూదితోనే మీరు ఏ వర్క్ అయినా చేయడానికి సాధ్యమవుతుంది. అసలు వర్క్ నడిచేదే ఈ రెండు దారాలతో నడిచే సూదితో అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక విప్పేసాను చూసారా, విప్పేసి ఇలా చూడండి, ఈ లాంగ్ అండ్ షార్ట్ అనమాట. ఇటు రెండు కుట్లు, ఇటు రెండు కుట్లు, ఇలా లాంగ్ అండ్ షార్ట్లు కానీ లోడింగ్లు కానీ ఏదైనా, ఇది నేను కుట్టేది లోడింగ్ అనమాట. లాంగ్ అండ్ షార్ట్ అంటే ఏంటంటే చూడండి ఒకసారి చూపిస్తాను. ఇలా అనేది వెళ్ళి వెనక్కి వెళ్ళి వెనక్కి వచ్చేయడం, స్మూత్నెస్ అనేది వచ్చేస్తుంది వర్క్లో. మీకు కుట్టే ప్రతిదీ కూడా స్మూత్నెస్ ఉంటుంది. ఇది రెండు దారాలతో నడిచే సూది అనమాట. మీకు ఎల్లప్పుడూ వర్క్ చేసే సూదులు అనమాట. ఖచ్చితంగా ఈ రెండు దారాలతో నడిచే సూది యొక్క పనితనం ఏంటంటే చా మీకు సెవెంటీ పర్సెంట్ వర్క్లో మీకు ఇదే సహాయపడి పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు my dear friends, అర్థం చేసుకోండి.
సెవెంటీ పడుతుంది.
ఖచ్చితంగా ఈ సూదులు అనేవి క్వాలిటీ సూదులు అనేవి వాడితే మీకు వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అనేది మీరు ఈ సిల్క్ థ్రెడ్తో కుట్టవచ్చు ఈ ఈ రెండు దారాలతో నడిచే సూది అనేది. నెక్స్ట్ చూడండి, మెటీరియల్ సూది వాడదాం. చూడండి, ఇది జ మెటీరియల్ సూది అనమాట. ఈ మెటీరియల్ సూదితో ఎలా కుట్టవచ్చు అనేది ఈ సూదితో చూపిస్తాను. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ అనేది ప్రతిదీ మెటీరియల్ కూడా దీంతో కుట్టవచ్చు. ఇది ఈ సూది అనమాట, మూడో నంబర్ సూది. ఇది ఒక్క దారంతో నడిచే సూది ఇది.
చూడండి, మెటీరియల్
ఇది సూదితో ఏంటంటే కాటన్ దారం అనేది మీకు కరెక్ట్గా తీసుకోవాలి. కాటన్ దారం అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసుకుని ఇలా అనేది ఒక్కొక్క చమ్కీకి ఒక్కొక్క చమ్కీ ఇలా ఇలా వదులుతూ కరెక్ట్గా మీరు కుట్టేయవచ్చు. మెటీరియల్ అనేది ఎక్సలెంట్గా కుట్టవచ్చు my dear friends. దీంతో మెటీరియల్ అనేది చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది. మీరు పూసలు కుట్టినా లేకపోతే చమ్కీలు కుట్టినా జర్దోసి కుట్టినా ఏది కుట్టినా కూడా దీంతో వర్క్ అనేది చాలా ఈజీగా ఇప్పుడు సూదితో అయిపోతుంది. ఈ చమ్కీలు చూసారా, దీంట్లో తీసుకున్నాం అనమాట. ఇది యూజ్ అవుతుంది చక్కగా స్మూత్గా వర్క్ అంతా. అసలు కొత్త వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది ఈ సూది అనేది. చూడండి చూడండి బీట్స్ కూడా చక్కగా బీట్స్ కూడా దీంట్లో ఎక్కుతాయి అన్నమాట. కాటన్ దారంతో మీరు కరెక్ట్గా తీసుకుని ఈ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కుట్టు అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ చూడండి, ఇలా వన్ బై వన్ అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ మీరు కాటన్ దారంతో ఇలా కుట్టుకోవచ్చు దగ్గర దగ్గరగా ఇలా వేసుకుని మీరు ముడి వేసేయండి. నెక్స్ట్ అనేది జర్దోసి. ఈ జర్దోసి కూడా దీన్ని ఈ ఈ సూది లేనిదే జర్దోసి పని అవ్వదు అనమాట. అంటే జర్దోసి ఇక మగ్గం వర్క్లో లేనట్టే. ఈ సూది వల్లే మీకు జర్దోసి అనేది ఈజీగా కుట్టడానికి యూజ్ అవుతుంది. జర్దోసి అంటేనే ఈ సూది అనమాట. ఈ దీన్ని జర్దోసి సూది అని కూడా అంటారు ఒక మాటలో చెప్పాలంటే. ఇలా అనేది కరెక్ట్గా ముడి అనేది ఇక్కడ దగ్గరికి ఇలా వేసుకోండి, వేస్తే పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇది జర్దోసి అనమాట కుట్ట కుట్టింది.
చూడండి, దీన్ని పూస సూది కూడా అంటారనమాట. అంటే ఈ సూదిని కూడా పూసల సూది కూడా అంటారు. పూస అనేది కూడా మీరు కరెక్ట్గా వన్ బై వన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. అంటే ఈ సూది అనేది పూసలు అనేవి పూస సూది అని కూడా అంటారనమాట. మోతీ మోతీ సూయి అంటారు. మోతీ సూయి అంటే హిందీలో పూస సూది అని అర్థం. ఈ దీన్ని కూడా ఈ పేరుతో కూడా పిలుస్తారు. ఇలా అనేది జర్దోసి సూది, బీట్ సూది, పూస సూది అలా అని చెప్పి ఈ మూడు పేర్లతో ఈ సూదిని అనేది పిలవడం జరుగుతుందన్నమాట. ఈ సూదిని పొడవు సూదిని. తర్వాత నెక్స్ట్ ఒక దారంతో నడిచే సూది తెలుసుకుందాం. అంటే ఇక్కడ బ్లూ కలర్ మార్కింగ్ అనేది ఉంది సూదిలో. ఈ బ్లూ కలర్ మార్కింగ్ అనే అంటే ఒక్క దారంతో నడిచే సూది. ఇక్కడ ఇక్కడ మీకు సన్నగా ఉంటుందన్నమాట. ఈ సూది అనేది దేనికి యూజ్ అవుతుందంటే కేవలం ఈ మెటీరియల్ అనేది చిన్న చిన్నగా కుట్టుకోవచ్చు, లేదంటే సన్నగా ఒక్క సింగిల్ థ్రెడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే చిన్న చిన్నవి మీరు చమ్కీల్లో ఏంటంటే ఇలా చమ్కీలు కూడా ఎక్కుతాయి అన్నమాట. అంటే మీకు మెటీరియల్ అనేది ఎలా ఎక్కుతుందంటే మీరు చమ్కీలు అనేవి కూడా నీట్గా ఇలా ఎక్కుతాయి అన్నమాట. కొంచెం కొంచెం చమ్కీలు. ఈ కొంచెం కొంచెం చమ్కీలతో స్టార్టింగ్ మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు దీంతో ప్రాక్టీస్ చేస్తారు. ఆ సూది కన్నా ముందు దీంతోనే చేస్తారు. ఎందుకు చేస్తారంటే బ్యాలెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి, అంటే అలవాటు అనేది అవుతుందని చెప్పి ఇలా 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 స్టార్టింగ్ అనేది ఇలా చమ్కీలు అనేవి వేసుకోవచ్చు. ఇలా ఇలా అనేది మీరు జర్దోసి ముక్కలు కూడా ఈ ఒక్క దారంతో నడిచే సూదితోనే వేసుకోవచ్చు. ఇలా అనేది స్టార్టింగ్ మెటీరియల్ అనేది ఈ బ్లూ కలర్ మార్కింగ్తో ఉన్న సూదితోనే చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర ఆరి వర్క్ యాప్ అనేది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతీది కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా ఇక్కడ ఈ కోర్స్ అనేది, దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.